అప్కమింగ్ ప్రోమోలో రఘురామ్, జానకి, రామలక్ష్మి ఒక దగ్గర ఉంటారు. అప్పుడు రఘురామ్ చాలా సీరియస్గా ఆలోచించడంతో జానకి అండ్ రామలక్ష్మి చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి శివరాం వస్తాడు. వచ్చి రాగానే అన్నయ్య పిలిచారంట అని చెప్పి శివరాం అడిగేసరికి, నువ్వు ఒక పని చేయాలి శివరాం అని చెప్పి రఘురామ్ అనేసరికి, చెప్పండి అన్నయ్య చేస్తా అని చెప్పి శివరాం చాలా ఎగ్జైటింగ్గా అడిగేసరికి, నువ్వు తండ్రి స్థానంలో కూర్చొని రామలక్ష్మికి కన్యాదానం చేయాలని చెప్పి రఘురామ్ అనేసరికి జానకి, రామలక్ష్మి, శివరాం షాక్ అవుతారు. అప్పుడు శివరాం ఏమో, అదేంటన్నయ్య అలా అంటున్నారు, తండ్రిగా మీరుండగా నేను రామలక్ష్మికి కన్యాదానం చేయడం ఏంటి అని చెప్పి షాక్ అవుతాడు. తండ్రి తండ్రిగా నన్ను రామలక్ష్మి ఎప్పుడో చంపేసింది, తండ్రి స్థానంలో కూర్చొని కన్యాదానం చేయాలన్న నా కోరికని రామలక్ష్మి నాశనం చేసేసింది అని రఘురామ్ అనేసరికి జానకి ధైర్యం తెచ్చుకొని, శివరాం చేత మీరు కన్యాదానం జరిపిస్తే రామలక్ష్మి తట్టుకోలేదండి అని జానకి అనేసరికి, నన్ను నా నమ్మకాన్ని నీ కూతురు ఎప్పుడో చంపేసింది, ఇంకా నేను మండపంలో కూర్చొని కన్యాదానం చెయ్యలేను, అయినా చచ్చిన శవాలు సంస్కారం చేయించుకుంటాయి కానీ కన్యాదానం చెయ్యలేవు, నన్ను కాల్చి ఎప్పుడో శవాన్ని చేసేసింది రామలక్ష్మి అంటూ రఘురామ్ చాలా ఎమోషనల్గా మాట్లాడేసరికి రామలక్ష్మి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది.